గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను కూటమి సర్కారు బయటకు తీస్తుండడంతో వైసీపీ నేతలు వణికిపోతున్నారు. జగన్ హయాంలో ఏ శాఖలో ఎంత అవినీతి జరిగిందనే విషయాలను సీఎం ఆరా తీస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన చాలామంది వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, గుడివాడ అమరనాథ్, జోగి రమేష్, కొడాలి నాని, పేర్ని నాని, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్, బొత్స సత్యనారాయణ తదితరులు నిర్వహించిన శాఖలపైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అలాంటి వారి లెక్క తేలుస్తామంటున్నారు ముఖ్యమంత్రి. ఈ క్రమంలోనే వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. వరుస కేసులతో వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇప్పటికే ఈవీఎం ధ్వంసం, సీఐ, TDP కార్యకర్తపై హత్యాయత్నం కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు పాలయ్యారు. మరో మాజీ ఎమ్మెల్యే లైంగిక వేధింపుల కేసులో అరెస్టై ఊచలు లెక్కబెడుతున్నారు. ఇక TDP కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీ అనుచరులు కొందరు అరెస్టయ్యారు. పరారులో ఉన్న వంశీ కోసం వేట కొనసాగుతోంది. ఇక అగ్రిగోల్డ్ భూ ఆక్రమణల వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ తనయుడు రాజీవ్ అరెస్టయ్యాడు. దీంతో నెక్స్ట్ లిస్టులో ఉన్నదెవరు అనే చర్చ జరుగుతోంది. తర్వాత అరెస్ట్ కొడాలి నాని లేదంటే ఆర్కే రోజా ఉన్నట్లు చర్చ జరుగుతోంది. 15 ఆగస్టు రోజు గుడివాడలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన cm chandrababu కొడాలికి దడ పుట్టించారు. TDP శ్రేణులకు పూర్తి విశ్వాసం కల్పించారు. నాని అక్రమాలను తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. కొడాలి నాని జగన్ అండ చూసుకుని నాడు chandrababu ఆయన కుటుంబ సభ్యులపై ఏ విధంగా రెచ్చిపోయారో అందరూ చూశారు. హద్దుమీరి ప్రవర్తించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడ్డం గ్యాంగ్ సాగించిన భూదందాలు, దోపిడీల గుట్టు బయటపడుతోంది. కొడాలి బాధితులంతా బయటికి వచ్చి ఆయనపై ఫిర్యాదులు చేస్తున్నారు. ఇప్పటికే కొడాలిపై 2-3 కేసులు ఫైల్ అయ్యాయి. అరెస్టు భయంతో కొడాలి అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. గుడివాడను ఖాళీ చేసి హైదరాబాద్ లేదంటే విదేశాలకు వెళ్లినట్లు స్థానిక ప్రచారం జరుగుతోంది. కొడాలితో పాటు వైసీపీలో కీలక నాయకురాలిగా ఉన్న ఆర్కే రోజాకు ఉచ్చు బిగుసుకుంటోంది. మంత్రి పదవిని అడ్డుపెట్టుకుని రోజా చేసిన దోపిడీ అంతులేదంటున్నారు. గత ప్రభుత్వంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందనే ఆరోపణలు వెలుగులోకొచ్చాయి. ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందని కొందరు సిఐడికి ఫిర్యాదు చేశారు. నాడు క్రీడాశాఖ మంత్రిగా ఉన్న రోజా అవినీతికి పాల్పడ్డారనే వార్తలు వస్తున్నాయి. నాసిరకం కిట్లు, అస్తవ్యస్తంగా క్రీడా పోటీలు నిర్వహించినట్లు కొందరు బయటికి వచ్చి ఆరోపణలు చేశారు. ఆమెపై చర్య తీసుకోవాలని ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రోజాతో పాటు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై కూడా విచారణకు ఆదేశించింది. ఆడుదాం ఆంధ్ర స్కామ్లో వీరిపై యాక్షన్ ఉంటుందనే ప్రచారం పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. త్వరలోనే రోజా, ధర్మానకు సిఐడి నోటీసులు పంపించనున్నట్లు తెలుస్తోంది. అవినీతి జరిగినట్లు తేలితే త్వరలోనే వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేసే అవకాశముంది. అదేవిధంగా మంగళగిరి TDP ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో సజ్జల, ఆళ్ల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపైన కేసులు నమోదయ్యాయి.
గతంలో ఈ వైసీపీ నేతలంతా అధికారంలో ఉండటంతో ఫిర్యాదు చేసేందుకు బాధితులు వెనుకడుగేశారు. కొత్త ప్రభుత్వంలో చర్యలుంటాయనే భరోసాతో పోలీస్ స్టేషన్ తలుపు తడుతున్నారు. అరెస్టు భయంతో కొందరు వైసీపీ నేతలు దేశం దాటి వెళితే మరికొందరు సొంత నియోజకవర్గాల్లోనూ కనిపించకుండా తిరుగుతున్నారు. వైసీపీ నేతలపై కేసులు నమోదు చేస్తున్న పోలీసులు రెండో కంటికి తెలియకుండా లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్నారు. ఇప్పటివరకు దేవినేని అవినాష్, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. చెవిరెడ్డిని బెంగళూరులో, అవినాష్ను హైదరాబాదులో అడ్డుకుని ఏపీకి పంపించారు అక్కడి పోలీసులు. ఇప్పటి వరకు రోజాపై లుకౌట్ నోటీసులు లేకపోవడంతో ఆమె గత నెలలో విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇప్పుడు సిఐడికి అందిన ఫిర్యాదుతో రోజాపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఆమె కూడా దేశం దాటి వెళ్లే అవకాశాలుండవు. మొత్తంగా గత 5 ఏళ్లు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతల భరతం పట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవడంతో సదరు నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.